Preview.
ఈ ఎన్నికలు ప్రకటన చేసిన రోజు 6 model code of conduct was withdrawn from 6/6. 8 నియోజకవర్గంలో ఈ ఎన్నికలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. 13 మే పోలింగ్ కంప్లీట్ చేసేసి 4th of June polling complete చేసాము. 4th of June we have completed the counting as well. చిన్న చిన్న వైలెన్సెస్ కాకుండా పెద్ద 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 ఎత్తున ఎక్కడ కూడా వైలెన్సెస్ లేకుండా సుమూహంగా free and fair elections conduct చేశాము. మనకి ఇప్పుడు టోటల్ ఓట్స్ ఓటర్ టర్న్అవుట్లో చూస్తే 2183 పోలింగ్ స్టేషన్స్లో టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్ సంఖ్య 18,22,470 మంది టోటల్ ఓటర్స్ ఉంటున్నప్పుడు దాంట్లో పోలింగ్ స్టేషన్స్లో 15,89,890 ఓట్లు మన పోలింగ్ స్టేషన్స్లో పోలైంది. పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా బోత్ గవర్నమెంట్ అధికారులు ఆర్ ఎలక్షన్స్లో పనిచేసిన గవర్నమెంట్ అధికారులు ఆర్ అనధికారులు అండ్ సర్వీస్ ఓటర్స్ అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్న సర్వీస్ ఓటర్స్, ఈ వేరియస్ హోమ్ ఓటింగ్ ఇదన్నీ కూడా ఈ కలిపితే అసలు ఆల్ 8 నియోజకవర్గంలో 23,365 ఓట్స్ పోలైంది పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా. సో ఇది రెండు కలిపితే total votes polled in the entire elections both polling station as well as postal ballot ద్వారా చూస్తే 16,13,255 ఓట్స్ పోలైంది, which is 88.52%, 88.52% total votes పోలైనది మీ అందరికీ తెలిసినది. ఇది రాష్ట్రంలోనే హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఉంటుంది. దీనిలో రెండు నియోజకవర్గం 90+ పర్సంటేజ్ జరిగింది. ఒకటి Yerragondapalem 90.30% and Darsi 91.96% and SN Padu 88.48% total polling చేయడం జరిగింది. Ongole 87.05%, then Kondepi 89.34%, Markapuram 88.96%, Giddalur 86.30%, Kanigiri 86.27%. So ఈ అన్నీ కూడా దాదాపుగా స్టేట్ లెవెల్లో హయ్యెస్ట్ పోలింగ్ జరిగిన నియోజకవర్గాలే. సో ఓవరాల్గా చాలా ఓటర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించేసి ఈ 13 May as well as postal బ్యాలెట్లో కూడా ఎక్కువ సంఖ్యలో ఓటు వేయడానికి రావడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ సంఖ్యలో చూస్తే మనం ఎన్ని టోటల్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చాము, ఎంతమంది వచ్చి పోల్ చేశారంటే దాదాపుగా 95% ఆఫ్ Employees have polled. చాలా ఆర్వంగా వచ్చేసి పోలింగ్ చేయడం జరిగింది. ఈ కోఆర్డినేషన్స్ ప్లస్ ఇట్లాంటి సిన్సియారిటీ కూడా ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ద్వారా ప్రజలకి సేవ అందించడంలో మీ కోఆపరేషన్స్ కావాలని దీని ద్వారా మీ అందరికీ కోరుతున్నాను. Thank you.